రాష్ట్రంలో మద్యం స్కేమ్ జరిగింది అది డిస్టిలరీస్ మ్యానుఫాక్చరింగ్ దగ్గర నుంచి ఆఖరి కన్స్యూమర్ సేల్స్ వరకు కూడా ఈ అవినీతి జరిగింది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ డిజిటల్ యుగంలో కూడా ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో అమ్మకాలు జరిపింది కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అనుకుంటారు ఇంత బ్లాక్ మనీ ఉండకూడదు వైట్ అన్ని ట్రాన్సాక్షన్స్ జరగాలి అని ఇంత ఎక్కువగా ప్రాఫికేట్ చేస్తున్న ఈ యుగంలో కూడా డిజిటల్ పేమెంట్స్ లేదు డెబిట్ కార్డులు క్రెడిట్ కార్డులు పేటిఎం లాంటివి లాంటివి లేదు ఓన్లీ క్యాష్ పద్ధతుల్లోనే మద్యం అమ్ముతాము అని ఒక ప్రభుత్వమే దీన్ని ఎంకరేజ్ చేసింది అంటే ఇది ప్రపంచంలో ఎక్కడా జరిగింది కాబట్టి ఇది ఒక ఆర్థిక నేరం ఇది అంతకంటే పెద్ద నేరం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నారు అని మీరు చెప్తున్నారు కానీ అంతకంటే పెద్ద నేరం ఏమిటంటే ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో మద్యం నమ్మకాలు జరిగాయి అంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కోసమే ఇదంతా జరిగింది అంటే డ్యూటీని ఎగ్గొట్టడానికి నాన్ డ్యూటీ పెయిడ్ పెయిడ్ లిక్కర్ ని ప్రోత్సహిస్తేనే వాళ్ళ ముడుపులు వస్తాయి కాబట్టి క్యాష్ పద్ధతుల్లో ట్రాన్సాక్షన్ జరగాలి అన్న మాట చాలా స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి ఎంక్వైరీ జరగాలి అంటే దాని మీద జరగాలి